హాయ్ ఫ్రెండ్స్, హెమ్మింగ్ పద్ధతిలో థ్రెడ్ పైపింగ్ని ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. ఏ కలర్ క్లాత్తో అయితే పైపింగ్ వేయాలనుకుంటున్నామో ఆ కలర్ క్లాత్ని ఒక ఇంచి వెడల్పుతో క్రాస్గా కట్ చేసుకోవాలి. ఒక పీస్ పైన ఇంకో పీస్ని ఇలా పెట్టేసి క్రాస్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలాగే అన్ని పీస్లని జాయింట్ చేసుకోవాలి. ఈ ఖర్చులన్నీ ఒకే వైపు ఉండేలా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ పావించ్ క్లాత్ ఉండేలా చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇది పైపింగ్ థ్రెడ్ అండి. ఇప్పుడు పైపింగ్ క్లాత్ తీసుకొని ఈ ఖర్చులు పై వైపు ఉండేటట్టు చూసుకొని దీని మధ్యలో పైపింగ్ థ్రెడ్ని ఇలా పెట్టేసి థ్రెడ్ పైన కొంచెం స్టిచ్ చేసుకొని తరువాత ఇలా తిప్పి ఈ కుట్టు థ్రెడ్ పక్కనే పడేలా చూసుకొని లూజ్ లేకుండా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు పావించ్ క్లాత్ ఉండేలా చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని రైట్ సైడ్ పై వైపుకు ఉండేటట్టు పెట్టేయాలి. దీనిపైన ఫ్రంట్ పార్ట్స్ని రాంగ్ సైడ్ పై వైపుకు ఉండేటట్టు పెట్టేయాలి. ఇలా పెట్టినప్పుడు ఈ ఉక్స్ పట్టీ కాజా పట్టీలు ఎదురెదురుగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు నెక్ వైపు నుంచి షోల్డర్స్ని జాయింట్ చేసుకోండి. ఈ స్టిచ్ పైన ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఇదే విధంగా ఇంకోవైపు షోల్డర్స్ని కూడా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ తీసుకుని ఒక ఇంచి వెడల్పుతో క్రాస్గా ఉండే పీసెస్ని కట్ చేసుకుని జాయింట్ చేసుకోవాలి. నెక్ కోసం ఎన్ని పీసులు అవసరమో అన్ని పీసులని జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ని రైట్ సైడ్ పై వైపు ఉండేటట్టు పెట్టేయండి. ముందుగా పైపింగ్ రెడీ చేసుకున్నాం కదా, ఈ పైపింగ్ని ఈ చివరన హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. బ్లౌజ్ని కానీ పైపింగ్ని కానీ లాగకుండా స్టిచ్ చేసుకోవాలి.
ఇటువైపు కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని కట్ చేసుకోవాలి. ఈ పైపింగ్ పైన ఈ హెమ్మింగ్ పట్టీని తీసుకొని ఇలా పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత రౌండ్స్ తిరిగే చోట కట్స్ పెట్టాలి. ఈ కట్స్ని ఖచ్చితంగా పెట్టాలి. ఇప్పుడు ఈ పట్టీని హెమ్మింగ్లా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఈ స్టిచ్ పట్టీ పైన పడేటట్టు చూసుకోవాలి. ఈ పట్టీ ఎక్కువ తక్కువగా లేకుండా సమానంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, పైపింగ్ ఒక దిక్కడ లావుగా ఒక దిక్కడ సన్నగా లేకుండా ఎంత సమానంగా వచ్చిందో. ఈ పట్టీని ఫోల్డ్ చేసుకుని హెమ్మింగ్ చేసుకోవాలి. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.